జిల్లాలోని రేపు జరగబోయే జనవరి ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో అనకాపల్లి ఉత్సవ్ ఏర్పాట్లను పరిశీలించేందుకు గురువారం మధ్యాహ్నం రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అనకాపల్లి పట్టణంలో స్థానిక ఎన్టీఆర్ మైదానాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పాల్గొని ఉత్సవ ఏర్పాట్లను సమీక్షించారు. స్టేజీ, ప్రేక్షకుల సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లు తదితర అంశాలపై అధికారులకు అవసరమైన సూచనలు జారీ చేశారు. అనంతరం అనకాపల్లి ఉత్సవ పోస్టర్ మరియు థీమ్ సాంగ్ను అధికారికంగా ఆవిష్కరించారు. ఈ ఉత్సవం జిల్లాలో సాంకేతిక వైభవాన్ని ప్రతిబింబించేలా ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
Testing one, two, three, four, four. Testing one, two, three, four.
అనకాపల్లి ఉత్సవం, అరకు ఉత్సవం కూడా ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు టూరిజం డిపార్ట్మెంట్ ప్రెస్టీజియస్ గా తీసుకొని ఈ రోజు అనకాపల్లి ఉత్సవాలు ప్రారంభించుకోవడానికి కూడా ఒక అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా అరకు ఉత్సవాలు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఓవరాల్ గా ఈ మూడు జిల్లాలు కలిపి ఇరవై తొమ్మిదో మనకి ఇరవై నాలుగో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసేదానికి, అదేవిధంగా ఆల్రెడీ ఇప్పటికే విశాఖపట్నం ఉత్సవాలు కూడా ప్రారంభం ప్రారంభం అయ్యడం జరిగింది, అందరికీ తెలుసు. ఆ ఇందులో భాగంగా ఈ రోజు రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవాలు కూడా రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడు ముత్యాలంపాలెం బీచ్ దగ్గర కూడా ఈవెంట్స్ ఒకసారి పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత కొడకల్ ఆవ కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ రోజు ఓవరాల్ గా అనకాపల్లి జిల్లాలో మొత్తం నాలుగు చోట్ల ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టుకున్నాం. ఆ మనకి కొండకర్ల ఆవ కొండకర్ల ఆవ అనేసరికి సరస్సు.
ఫుడ్ కల్చర్ నుంచి బయటకు తీసుకునే విధంగా ఫుడ్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాటితో పాటు ప్రత్యేకంగా అక్కడ కొన్ని మార్కెట్స్, అదేవిధంగా సెల్ఫీ పాయింట్స్, బీచ్ రోడ్ లో పర్మనెంట్ సెల్ఫీ పాయింట్స్, కొన్ని సెల్ఫీ పాయింట్స్, వీటన్నిటికీ తోడు ఒక లోకల్ టాలెంట్ ని ఎంకరేజ్ చేసే విధంగా లోకల్ డాన్సెస్, అదేవిధంగా దింసా, డీసెస్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రేపు ఈవినింగ్ మన ముత్యాలంపాలెం బీచ్ దగ్గర గీతా మాధురి గారి, సింగర్ గీతా మాధురి గారి కాన్సర్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు కొంతమంది జబర్దస్త్ టీమ్, అదేవిధంగా అంటే రేపు ఎల్లుండ కూడా ముత్యాలంపాలెం బీచ్ లో దగ్గర దగ్గర ఒక ఐదు గంటల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. ప్రెస్టేజియస్ గా అనకాపల్లి టౌన్ లోని కూడా రెండు పాయింట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి బెల్లం మార్కెట్, అదేవిధంగా ఎన్టీఆర్ స్టేడియం. ఆ బెల్లం మార్కెట్ దగ్గర కూడా మనకి ఫ్లవర్ షో అని, వివిధ కాన్సర్ట్స్ అని కొన్ని ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఇక్కడ కూడా మనకి రేపు రామ్ మిరియాల గారిది, అదేవిధంగా సునీత గారిది కూడా కాన్సర్ట్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా మన అందరి ఇలవేల్పు, ఉత్తరాంధ్ర ఇలవేల్పు మనకి నూకాలమ్మ తల్లి, ఆ నూకాలమ్మ తల్లి రథంతో పాటు కొంత కార్నివాల్ కూడా మనకి దగ్గర దగ్గర మార్కెట్ దగ్గర నుంచి, బెల్లం మార్కెట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మనకి కార్నివాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లోని లోకల్ డాన్సర్స్ కానీ, టీచర్స్ కానీ, అదేవిధంగా మనకి డాన్సర్స్, ఫోక్ డాన్సర్స్, మనకి శకటం ఒకటి, పొడుగు మనుషులు, క్యాంగో, బొమ్మ మనుషులు, తప్పడుగులు, పులివేషాలు, గారడీ సేవ, డప్పులు, సౌండ్ సిస్టమ్ తో పాటు ఫోక్ డాన్సెస్, క్లాసికల్ డాన్సెస్, సన్నాయి మేళం, కోలాటం, ఇవన్నీ అమ్మవారి రథం, ఇవన్నీ వాటితో కలిపి ఒక మంచి కార్నివాల్ కూడా ఏర్పాటు చేసి మన అనకాపల్లి కల్చర్ ని ప్రపంచానికి తెలిసే విధంగా ఒక మంచి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణ గారు, లోకల్లో ఉన్న మా లాల్బాబు గారు, పీలాబాబు సత్యనారాయణ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకొని ప్రత్యేకంగా దీనికి ఎందుకు మేము ఇంత ప్రాధాన్యత కల్పించామంటే, మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో జిల్లా ఏర్పాటు చేసిన తర్వాత అనకాపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం ఒకటైతే, ఒక పక్క ఎప్పుడు కూడా బీచ్ అనేసరికి విశాఖపట్నం బీచ్ మనందరికీ కూడా బ్యూటిఫుల్ బీచెస్, ముత్యాలంపాలెం బీచ్ అని, రేగుకొండ బీచ్ అని ఇవన్నీ ఉన్నాయి. ఇవే కాకుండా మనకి అనకాపల్లి జిల్లాలో ప్రాసెస్ సంబంధించి ఏటికొప్పాక బొమ్మలు మన దగ్గర ఉన్నాయి, మనకి బొజ్జన్నకొండ మన దగ్గర ఉంది. అదేవిధంగా అనకాపల్లి బెల్లం అంటేనే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన మార్కెట్. దాంతో పాటు మనకి నూకాలమ్మ తల్లి, అమ్మవారి నూకాలమ్మ తల్లి మన ఇరవైపు, అదేవిధంగా మనకి ఉపమాక వెంకన్న స్వామి, కొండకర్ల ఆవ, ఇలా చూసుకుంటే ప్రతి చోట కూడా మనకి చరిత్రకి ప్రాధాన్యం ఇచ్చే చాలా ప్లేసెస్ మన అనకాపల్లి జిల్లాలో ఉన్నాయి. మన అనకాపల్లి జిల్లాని కూడా ఒక టూరిజం డెస్టినేషన్ కింద మార్చాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం ఒక ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసినట్టు. దానిలో భాగంగానే ప్రజలందరూ సహాయక సహకారాలు కూడా కోరుతున్నా. ఎస్పెషల్లీ మా పత్రికా విలేకరుల సోదరుల తాలూకా సహాయ సహకారాలు కూడా కోరుతున్నా. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మన జిల్లాలో ఇప్పటివరకు జరగలేదు, ఫస్ట్ టైం జరుగుతున్నాయి. మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలి, డిపార్ట్మెంట్ కి కోఆపరేట్ చేయాలి. ఈ ఫైర్ క్రాకర్ వర్క్స్ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఓవరాల్ గా ఒక అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకురావట్లేదు. ఇక్కడ మనకి మందుగుండు సీతారామయ్య గారు అంటే అనకాపల్లిలో ఒక ఫేమస్ క్రాకర్స్ తయారు చేసే యూనిట్, పాయకరావుపేటలో కూడా ఒక క్రాకర్స్ తయారు చేసే యూనిట్ ఉంది. అంటే ఇక్కడ లోకల్ టాలెంట్ ని ప్రపంచానికి చూపించడం ఒక ఎత్తు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఏదో ఈవెంట్ మేనేజర్ తీసుకొచ్చి చేయించారని కాకుండా లోకల్ వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఉండాలి అని ప్రత్యేకంగా లోకల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే అందరూ కూడా ముఖ్యంగా స్పీకర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ అనకాపల్లి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్స్ అందరూ కూడా బాధ్యత తీసుకుని ఈ రోజు కార్యక్రమాన్ని గవర్నమెంట్ ని టూరిజం డిపార్ట్మెంట్ అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు సారథ్యంలో అందరూ కూడా చేసుకోవడం జరుగుతుంది. దీనికి ఆ ప్రజలందరూ సహాయ సహకారాలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ ఇవి కార్యక్రమాలు ప్రతి ఏటా జరగాలి, ఆ ప్రతి ఏటా కూడా వేరే వేరే ప్లేసెస్ లో కూడా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అనకాపల్లి ఉత్సవానికి అనకాపల్లి జిల్లా కాదు చుట్టుపక్కల జిల్లాల నుంచి అందరూ కూడా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా జిల్లా తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ రోజు ఎస్ఆర్ మీడియాస్ వాళ్ళు.